Welcome to our channel. ఇప్పుడే మా తోటలోంచి కూరగాయలు లాంటివి తీసుకొచ్చి ఇక్కడ వేశారు. పళ్ళు కూడా ఉన్నాయి దాంట్లో. ఒకటి వెంటనే స్వీట్ లెమన్ చూడంగానే నోరు ఊరిపోయింది. తీసి తుడిచేసుకుని నోట్లో పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుందండి, తీతీగా. మనకి అలాగ నోరు ఊరుతుంది, నీటిలో లాలాజలం, అది కొంచెం బాగుంటుంది, అది ఫీల్ బాగుంటుంది అది టేబుల్ లెమన్ తింటుంటే. నెక్స్ట్ వంకాయలు పచ్చడి చేసుకోవచ్చు, ఇంకో వంకాయలు ఏమో కోడిగుడ్లు పులుసు వేసుకోవచ్చు. అలాగే స్టార్ ఫ్రూట్ గురించి మీకు ఆల్రెడీ నా వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి. చాలా మంచిది స్టార్ ఫ్రూట్ తినడం వల్ల రకరకాల ప్రయోజనాలు ఉన్నాయని మన ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి. అయినా మన చేతులతో మనం పండించుకుని మందు వేయకుండా పండిన పంట తింటే ఆ టేస్టే వేరండి. వంకాయలు అయితే అసలు నూనెలో అలా వేయంగానే ఇలా మగ్గిపోతాయి, అంత బాగుంటాయండి మందు వేయని వంకాయలు. మరి స్పేర్లు చెయ్యం, మందులు వేయం కాబట్టి ఆ పండిని పంట తింటుంటే ఆ ఆనందమే వేరు. ఏమంటారు మీరే? ఎప్పుడైనా కొన్ని మొక్కలు పెంచుకుంటే ఆ ఆనందం ఏంటో, ఫీల్ ఏంటో తెలుస్తుంది కదా. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.